హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అనితారెడ్డి. నేను ప్రతి వీడియోలో డబ్బులు సంపాదించండి, ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలి, ప్రతి మహిళ ఇంట్లో ఉంటూ ఏదో ఒకటి వర్క్ చేయాలని చెప్తూ ఉంటానండి. 100% చెయ్యాలి, మీరు చెయ్యండి, డబ్బులు సంపాదించండి. కానీ మన బిహేవియర్ను ఎప్పుడూ కూడా మార్చుకోవద్దండి. మనిషికి ఆశ ఉండాలి, అత్యాశ ఉండకూడదు. చిన్న చిన్న మిస్టేక్సే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్గా మారిపోతాయండి. డబ్బు ఉంటే ఏమైనా చేయొచ్చు అనుకోవడం కూడా చాలా తప్పు. డబ్బుతో కొనలేనివి చాలా ఉన్నాయండి. డబ్బు ఉంటే మనము మంచం పరుపు కొనుక్కోగలుగుతాం, కానీ నిద్రను అస్సలు కొనుక్కోలేం. గడియారం కొనుక్కోవచ్చు, కానీ కాలాన్ని కాదు. మందులు కొనుక్కోవచ్చు, కానీ ఆరోగ్యం కాదు. భవంతులు కొనుక్కోవచ్చు, కానీ ఆత్మీయత కాదు. పుస్తకాలు కొనుక్కోవచ్చు, కానీ జ్ఞానాన్ని కాదు. పంచభక్ష పరమాణాలు కొనుక్కోవచ్చు, కానీ జీర్ణశక్తిని కాదు. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. మీరేమంటారు చెప్పండి.